పోసాని కృష్ణమురళి గారిని ఏ విధంగా అన్యాయంగా అక్రమంగా కూటమి ప్రభుత్వం వేధించి అక్రమంగా అరెస్ట్ చేయించి రిమాండ్కి పంపించిందో మనం చూసాం. దీన్ని చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కూడా ఖండించారు. ఎందుకంటే పోసాని కృష్ణమురళి గారు రీసెంట్గానే చెప్పాడు, నేను రాజకీయాలకు దూరంగా ఉండాలని అనుకుంటున్నాను, ఇంకా ఇంకా నుంచి నేను ఏ రాజకీయ పార్టీకి సంబంధించి ఎవరికి సపోర్ట్ చేయను, ఎవరి గురించి కూడా మాట్లాడను అని చెప్పేసి ఆయన అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. అయినా కానీ కూటమి ప్రభుత్వం ఆయన మీద కక్ష సాధించి మరి ఆయన జైల్లో పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా ఎవరైతే పోసాని కృష్ణమురళి గారి మీద కంప్లైంట్ రైజ్ చేశారో, కంప్లైంట్ ఇచ్చారో, వాళ్ళ కంప్లైంట్ని ఒకసారి మనం చూస్తే చాలా కామెడీగా ఉంటుంది. ఆయన ఎప్పుడో రెండు వేల పద్నాలుగు నుంచి తెలుగుదేశం పార్టీని తిడుతూనే ఉన్నాడంట, అందుకని చెప్పేసి ఇప్పుడు కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తే అరెస్ట్ చేయించారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పద్నాలుగు నుంచే ఉన్నాడంట. ఇంక ఇంకేం మాట్లాడతాం ఇంకా. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచే నంది అవార్డులకు సంబంధించి పోసాని కృష్ణమురళి గారు గట్టిగా స్పందించారని చెప్పేసి ఇప్పుడు అరెస్ట్ చేశారంట. అసలు నంది అవార్డు ఇచ్చింది ఇప్పుడు రెండు వేల పదిహేనులోనో రెండు వేల పదహారులోనో I think. మరి జగన్మోహన్ అంటే పోసాని కృష్ణమురళి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరింది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు అప్రాక్సిమేట్లీగా పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో. మరి రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎలా చేరిపోయాడో పోసాని కృష్ణమురళి మనకైతే అర్థం కాదు. అప్పటి నుంచే తెలుగుదేశం పార్టీని ఏ విధంగా తిట్టాడో మనకైతే అర్థం కాదు. ఇవన్నీ కూడా కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు. పోసాని కృష్ణమురళి గారిని ఏ విధంగా సరే ఇబ్బంది పెట్టాలా, జైల్లో పెట్టాలా, టార్గెట్ అంతే. ఏదైతే జైల్లో పెట్టారో దీనికి సంబంధించి చాలామంది స్పందిస్తున్నారు, ఖండించారు. దానిలో భాగంగానే సినీ నటుడు కృష్ణుడు, మీకు అందరికీ తెలుసు కదా, ఆయన ఎప్పటి నుంచో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశాడు, చేస్తున్నాడు కూడా. రీసెంట్గానే ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిశాడు. ఆయన ఈరోజు పోసాని కృష్ణమురళి గారి అరెస్ట్ని ఖండించడం కూడా జరిగింది. ఆయన ఎక్స్లో ఒక పోస్ట్ కూడా చేశాడు. రాజకీయాల నుంచి వైదొలిగిన పోసాని కృష్ణమురళి గారిని సైతం వదలకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అరెస్టుల పరంపర కొనసాగించడం ద్వారా రాబోయే ప్రభుత్వాలకు దుష్ట సాంప్రదాయాన్ని వారసత్వంగా అందిస్తున్నట్లుగా కనిపిస్తుంది. గతంలో సాక్షాత్తు మన దేశ ప్రధానమంత్రిని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఆయన సహచరులు ఎన్నెన్నిసార్లు ఎంతగా దూషించారు, వ్యక్తిగత దూషణలు కూడా చేశారు. మరి పోసాని గారి మీద పెట్టినట్టు వాళ్ళ మీద కూడా బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా కేసులు పెట్టి ఉంటే ఏమయ్యేది? ఏపీలో చెడు సాంప్రదాయాన్ని మోదీ గారు పట్టించుకోవాలి. ఏపీలో ఉన్నది కేవలం తెలుగుదేశం పార్టీ, జనసేన ప్రభుత్వం మాత్రమే కాదు, బీజేపీ కూడా. ఈ కక్ష సాధింపు అరెస్టుల పర్వాన్ని కూటమి ప్రభుత్వం నిర్వాహకంగా నిర్వాహకంగానే ప్రజలు కూడా భావిస్తున్నారని చెప్పేసి బీజేపీ పెద్దలు గుర్తెరగాలి అని చెప్పేసి కృష్ణుడు, యాక్టర్ కృష్ణుడు ఎక్స్లో పోస్ట్ కూడా చేశాడు. నిజమే కదా, ఆయన చెప్పింది కరెక్టే. అలా అనుకుంటే ఫస్ట్ బుల్బుల్ బాలయ్యని తీసుకెళ్ళి బొ బొక్కలో వేయాలి బాలకృష్ణ గారిని. ఎందుకంటే ఆయన దేశ ప్రధానమంత్రిని ఉద్దేశించి గతంలో ఏ విధంగా మాట్లాడాడో మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మాట్లాడాడో మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా తిట్టాడో మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని అమ్మ నాన్న ఏదేదో తిట్టాడు, అవన్నీ కూడా మనం చూసాం. నారా లోకేష్ నాయుడు గారు పవన్ జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశించి మీ అమ్మ మీ అబ్బాని కూడా తిట్టాడు. మరి అవన్నీ కూడా మర్చిపోతారు జనాలు. అంటే వీళ్ళకి మాత్రం మనోభావాలు ఉంటాయా, వేరే వాళ్ళకి మనోభావాలు ఉండవా? ఎనీహౌ వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి కేసులు పెట్టేస్తారు, ఇబ్బందులు పెట్టేస్తారు. వీళ్ళు దిగిపోయిన తర్వాత నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత అదే సాంప్రదాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొనసాగిస్తారు. అప్పుడు వ్యవహారం ఇంకోలా ఉంటుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చెప్పాడు, జగన్ టూ పాయింట్ ఓ చాలా చాలా గట్టిగా ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్పాడు. జగన్ టూ పాయింట్ ఓ మాత్రం కంపల్సరీగా డెఫినెట్గా ఉంటుంది, వీళ్ళు చేసిన దానికన్నా ఇంకా ఎక్కువగానే ఉంటుంది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటి నుంచే మొదలు పెట్టేశారు. బ్లూ బుక్ అని చెప్పేసి కూడా వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేశారు స్లోగన్ కూడా. ఇది ఎంతవరకు వెళ్తుంది అనేది ఇంకా దేవుడికే తెలియాలి.